ఓకే.
నమస్తే కొణతాల సీతారాం.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారండి?
బాగున్నానండి, హ్యాపీ.
జై అనకాపల్లి సేన, స్థానికుడే నాయకుడు, నాయకుడే స్థానికుడు అనే ఓ నినాదంతో 2019 ఎన్నికల్లో మీరు ముందుకు వచ్చారు.
నాయకుడు, స్థానికుడే నాయకుడు.
ఇప్పుడు మళ్ళీ 2024 ఎన్నికలకు వచ్చేసారు. స్థానికుడే నాయకుడు అనే స్లోగన్ని ప్రజలు ఇంకా మర్చిపోలేదు. వారి కోసం మీరు ఫైర్గా ఉంటుందంటారా?
మర్చిపోలేదు. అలాగే ఉంటుంది ఎప్పుడు. నిలబడే ఉంటుంది. అలాగే ఉంటుంది.
వారి మీ రాక కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారండి.
నేను వెళ్తానండి, పబ్లిక్ వెళ్తాను, చెప్తాను, నేను సర్వీస్ చేస్తాను, నేను సర్వీస్ చేయడం ఉన్నాను, నేను చేస్తాను.
పబ్లిక్ సంతోషం అండి. సీతారాం గారు, ఈ 2024 ఎన్నికల్లో అటు వైసీపీ ఇటు కూటమి నియోజకవర్గంలో బలంగా పోటీ పడుతున్నాయి. ప్రస్తుత రాజకీయాల మీద మీ అభిప్రాయం ఏం చెప్తారండి?
రెండు బలంగా పోటీ పడుతున్నాయి, మేము కూడా ఉంటాం, పోటీ చేస్తాం, బలబలం తెచ్చుకుంటాం. ఎవరో తెలిసిపోతే వెళ్ళిపోతే కంగారు పడిపోలేదు. నేను చేస్తాను, సపోర్ట్ చేస్తాను, నమ్మకం సపోర్ట్ చేస్తాను.
సీతారాం గారు, ఎలా ఉండబోతుందండి 2024 ఎన్నికలు?
బాగుంటుందండి.
మీరు బరిలో ఉంటారని ఆశించవచ్చా లేదా మద్దతు ఎవరికైనా, ఎవరికి మద్దతు ఇస్తారన్నది చెప్తారు?
మద్దతు ఇస్తాంలే, చెప్తాం. ఎవరు మద్దతు ఇస్తాం తెలుస్తా, చెప్తాం, దగ్గరలో చెప్తాం.
Thank you sir.